ఓ యాదగిరి, తొందర పట్టుకురావా, కళ్ళు తొందరగా తీసుకురా. ఎంతసేపు?
మమ్మల్ని పది రోజుల నుంచి ఇటు అలవాటు చేసుకున్నావు, ఏమైందా? అది చెప్పండి, అది చెప్పండి.
తొందర పట్టుకురా, తొందర పట్టుకురా.
ఇవాళ గిరాకీ బాగానే ఉన్నట్టున్నదేమో ఇవాళ. వాతావరణం మొత్తం దేకుడే లేదు కదా ఇక.
ఏ ఆరు ఆగురే, బాగా పట్టుకొస్తాం కానీ పిల్లల దాకా పొద్దున గీసి ఆగితే లేరు. సురాపానకం పట్టుకొస్తాను కానీ ఆగురు ఆగురు. అత్తాను అత్తాను ఆగురు. చెట్టు దిగి వచ్చి పోతూనే ఉండి ఓ యాదగిరి యాదగిరి అని బాగా పిలుస్తున్నారండి.
యాదగిరి, నీ కళ్ళు రోజు రోజుకు తీయగుంటుంది ఏంది?
అవునా?
అవునా, నీ చెట్టు కళ్ళు మాయ బాగా కనబడుతుంది కానీ.
ఏంది?
మాయా మాయా.
ఏ చారి, ఏ తిరుపతి, నా చెట్టు మోసం చేయదు. మీరు రోజుకు రెండు గిలాసులు తాగి ఉంటే నా చెట్టు కళ్ళు అమృతం లాగా ఉంటది.
సరేగాని నీ కళ్ళులా నీళ్లు కలుపుతానని ఊళ్ళే టాక్ నడుతాంది, నిజమేనా యాదగిరి?
ఏ తిరుపతి, నీళ్ళు కలిపితేందా? అవి కూడా తాటి చెట్టు కింద స్వచ్ఛమైన నీళ్ళేనే.
అరే ఇదేం బండి, బండి తప్పుడు కాకుండా వస్తాను.
ఏ ఆగుర్రా ఆగుర్రా, నాకు గిరాకత్తాంది ఆగుర్రా.
హాయ్, ఇక్కడ తాటికల్లు అమ్ముతారా? నేను
మేడం, ఒక గిలాస కళ్ళు తాగుతారా?
ఏ మేడం కాదు సార్, సారే మేడం కాదు సారే.
ఛీ, ఆ, ఛీ, ఆ.
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
Madam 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 madam, మీ కొరకు అక్కడ బల్లుంది, ఆ బల్ల మీద కూర్చోండి, నేను చెట్టు ఎక్కిపోతా, ఓకేనా? ఎక్కడ పంపారు.
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
ఛీ, ఆ, ఆ.
మేడం, మీ బండి సౌండ్ వస్తలేదండి.
మేడం కాదు సారు.
అది ఛార్జింగ్ బండి.
అంటే కరెంట్ లేనట్టే.
ఛీ, పో.
సారీ మేడం, మర్చిపోయినా. స్వాగతం, ఈ కళ్ళు గ్లాస తాగండి.
ఇందులో ఆల్కహాల్ ఉంటుందా? ఇది స్మెల్ ఎలా ఉంటుంది?
ఆల్కహాల్ కాదమ్మా, అది స్వర్గం నుంచి వచ్చిన అమృతం. యాదగిరి, మేడం ఇంకో గ్లాసు పోయి తర్వాత.
ఆ, తాగండి తాగండి, పోతా.
మేడం కాదు సారు. మళ్ళా మేడం అంటారేంది సారు.
మేడం కొంచెం అదే జరగండి.
ఛీ, పో.
తాగండి మేడం, తాగండి, అమృతం అది.
తాగండి మేడం తాగండి, మేము ఎప్పటికీ తాగుడే, మేము తాగుతాం మేము.
కమ్మ కుమ్మగా ఉంటుంది మేడం, తాగండి
కమ్మగా ఉంటది, మధురంగా ఉంటది. తాగండి మేడం తాగండి.
తాగండి తాగండి.
నాకేం కాదు కదా?
ఏమీ కాదు, తాగండి.
కొంచెం అటెన్షన్ కదా.
మేడంకు సిగ్గు అయినట్టుంది.
అబ్బా మేము గిట్టనే పది రోజుల సంది ఈయనే ఆడైతాను. రోజు రెండు గిలాసులు తాగినాం. రేపు నువ్వు కూడా మాతోటే వస్తావు ఇక.
ఏ ఉండురే, నేను చెట్లు ఎక్కేస్తా, పైసలు ఇచ్చిపోరి మరి, అడిగిన పోగురి. ఆ?
సరే సరే.
షిట్.
అరే ఏందా నువ్వు ఇట్రా ఇక్కడ ముద్దుగా కూర్చోవాలి కానీ గిటి గిటి లేచిపోతానవేందే?
ఏం చేయడా ఈయన పోయా మేడంతో పోయడం, మేడం వచ్చి నన్ను పోవటే ఏం కూర్చోవాలనే?
నేనెక్కడ దొబ్బినా ఆమె నన్ను దొబ్బుతాంది.
నీ లొల్లి పోడు గాను ఏ వద్దా సార్ను పట్టుకొని మేడం మేడం అంటారు ఏందా మీరు? మంచిగా ముద్దుగా పక్కకు కూర్చోక కాదా మేడం? మంచిగున్నది మేడం, మంచిగుంటది మేడం, కళ్ళు తాగుంది. అరే ఏందిరా ఇది? ఏ, మిమ్మల్ని దుబ్బేసినట్టే నన్ను కూడా దుబ్బెత్తాంది.
ఏంది మేడం ఇట్లా చెదిరించుకుంటుంది?
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
యాదగిరి కళ్ళు మహిమ.
మేడం ఇంకో కళ్ళు ఫ్రెష్ కళ్ళు పట్టుకొచ్చిన.
మేడం అనుకో సార్ అను.
సారా? మేడం కాదా?
ఆ మేడం ఎందుకంటాను సార్ అనాలి గాని అసలే కోపానికి వస్తాను.
ఇది ఏంటి నెల్ల ఎలా వస్తుంది? ఏపీది జీవితంలో బెస్ట్ డ్రింకు. ఈ కళ్ళు ఎలా తయారైతుందో చెప్పు మేడంకు.
ఓ, మళ్ళా మేడం అంటారు, మేడం కాదు సారు.
మేడం కాదు. చీపా.
మేడం, ఈ కళ్ళు రాత్రంతా ఒకటే కారుడు.
రాత్రి అంటే రాత్రంతా బయట ఉండి తీసుకొస్తావా?
అవును మేడం, చీకట్లో చెట్టెక్కి కుండలో సేకరించి గీసుకొని పట్టుకొని వస్తాం. అది నా రాత్రి పని మేడం.
అరే యాదగిరి, నువ్వు చెట్టు ఎక్కుడు కాదు, నీ కళ్ళే ఎక్కిపిస్తుంది.
ఇది కొంచెం విచిత్రంగా ఉంది. ఇందులో ఏమైనా కలిపారా?
మేడం, ఇది స్వచ్ఛమైన ప్రేమ, ఇది రుచులను మారుస్తుంది.
ఏంటి మేడం ఇప్పుడు ఎట్లుంది కళ్ళు?
ఇది బాగానే ఉంది, కానీ ఇది తాగితే నేను చెట్టెక్కేస్తానేమో.
అది మా స్పెషల్ ఎఫెక్ట్ మేడం. మేడం, మూడో గ్లాసు తాగితే చెట్టు మీద నాట్యం చేస్తావు మేడం నువ్వు.
కానీ అటో ఇటో తేలిపోవాలి మేడం. మూడో గ్లాస్ పోయి పోయి పోయి
పోయాలా? పట్టు పట్టు.
నువ్వే కూర్చుంటావా అక్కడ?
జరుగు
నువ్వే కూర్చుంటావా? నేను కూర్చుంటా. ఇట్లా మేడం పక్క పంట కూర్చుంటా. ప్లీజ్ ప్లీజ్ మేడం, కొద్దిగా జరగరా.
పాత ప్లేస్ కోత. యాదగిరి, ఈ తుంటూరులో ఎంబడి పడతారు కదా.
జరుగుంది, కొంచెం జరుగుంది.
మీరే కూర్చుంటారా?
అరే
మేడం మేడం
అరే అరే,
సరే గాని మేడం, మీరు ఎక్కడి నుంచి వచ్చిర్రు?
నేను సిటీ నుంచి వెళ్ళొచ్చా.
మీకు అక్కడ కళ్ళు దొరకదా?
లేదండి, నాకు అక్కడ ఇలాంటి దొరకదండి. అక్కడ ఏమున్నా బీరు, బ్రాండీ, విస్కీ దొరుకుతుందండి. ఇలాంటి సూపర్ కళ్ళు దొరకదండి.
అయ్యో,
ఈ కళ్ళు ఏదో ఏదో స్పెషల్ ఉంది.
అదే చెప్తున్నా, ఈ తాటికల్లు మా ఊరు గుండె. ఇట్లాంటి రుచి ఇక్కడ దొరకదు.
అదే యాదగిరి,
మీ చెట్టు కళ్ళు తాగి చెట్టు మీదనే పోయిన వారం చెట్టు మీద నిద్ర పోయిందటక.
అది నా ఫ్రీ సర్వీస్. కళ్ళు తాగి చెట్టు మీద సేద తీర్చుకోవచ్చు.
అవునా?
ఆ
అంటే ఇది నిజంగా నిద్ర పట్టిస్తుందా?
అది నీ మీద ఆధారపడి ఉంటది మేడం. ఒక గ్లాసు నిద్ర, రెండో గ్లాసు తాగితే నాట్యం చేస్తావు మేడం, మూడో గ్లాసు మన బాసుగా అవుతావు మేడం.
యాదగిరి, నీ కళ్ళు సూపర్.
సూపర్.
నేను నేను మళ్ళా వస్తా.
బాయ్.
మా ఆగా ఆగా, ఏదో పోతాను మేడం.
అయ్యో మేడం పోవట్టే.
మేడం పోవాటే యాదగిరి
ఇక నీకు రెగ్యులర్ కస్టమర్ అయిందిగా మేడం.
అయిందా?
ఇక నువ్వు పొద్దున సాయంత్రం ఇక ఎక్కుడే
నువ్వు ఎక్కి తాళ్ళు ఎప్పుడే నువ్వు
ఓ టైం చేతులేనా?
ఆ డబల్ డ్యూటీ చేసిడే నీది ఇక.
ఎదురే. నా చెట్టు ఎప్పుడు రెడీ, నేను ఎప్పటికి ఎక్కి పోతూనే ఉంటా. మీరు కూడా తప్పకుండా రండి.
సరే సరే
ఆ మేడం కూడా నాకు కూడా కస్టమర్ అయిపోయింది.
సరే సరే.
సరే సరే.
ఆ నా చెట్టు ఎప్పటికి రెడీ, మీరు కూడా ఎప్పటికి రండి. నా కళ్ళు ఎప్పటికి రెడీ రెడీ.
అయ్యో మేడం పోతాంది, పారి పారి పోదాం పారి, మేడం దగ్గర పోదాం పారి.
అబ్బా కళ్ళు తిరుగుతానా ఏంటి?
ఏమైంది మేడం?
ఏమైంది మేడం?
నా బండి కిక్కిరాడు ఎక్కడా అండి తొక్కేది?
ఇది బ్యాటరీ బండి అంటే కదా మేడం.
నేను పోవాలండి, ఎలా పోవాలి? చీకటి అవుతుంది కదా,
ఏ-
ఏమో నీ బండి నువ్వు దొబ్బుకుంటావు, కిక్కురాడు కనబడట్లేదు. అప్పుడే
అప్పుడే ఛార్జింగ్ లేదంటే కదా.
కొంచెం హెల్ప్ చేయరా?
నీకు కరెంటే లేదా?
దొబ్బుకుంటావు.
ఒప్పుకుంటా పోయి ఇక. కరెంటే లేదా? కరెంటే లేదా నీకు? ఇదేం దోశ పోయి ఇక.